నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో సీనియర్ డివిజన్ కోర్టు, అదనపు జూనియర్ డివిజన్ కోర్టు ఏర్పాటు చేయాలి. అసెంబ్లీలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సీనియర్ డివిజన్ కోర్టు, అదనపు జూనియర్ డివిజన్ కోర్టు ఏర్పాటు చేయాలని నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు అసెంబ్లీలో మాట్లాడుతూ పట్టణంలో సీనియర్ డివిజన్ కోర్టు, అదనపు జూనియర్ డివిజన్ కోర్టు ఏర్పాటుకై మౌలిక వసతుల కోసం సత్వరమే నిధులు మంజూరు చేయాలని అసెంబ్లీ వేదికగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వం కర్నూలును న్యాయ రాజధాని పేరిట హంగామా చేసిందని, కానీ తమ ప్రభుత్వం హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుందని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి తెలిపారు. అయితే ఎమ్మెల్యే వినతిపై స్పందించిన న్యాయశాఖ మంత్రి ఫారూక్ కోర్టు ఏర్పాటు కోసం నిధులు మంజూరుకు చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు.
ఏర్పాటుకు ప్రభుత్వం సిఫార్సు రావడం జరిగింది అధ్యక్ష. నేను అధ్యక్ష ఈ ప్రతిపాదిత కోర్టుల అధికార పరిధిలో కూడా నేను చెప్పినటువంటి జ్యూరిస్డిక్షన్ ప్రాబ్లం ఉన్నటువంటి గోనెగండ్ల మండలాన్ని కూడా చేర్చాలని సిఫార్సులో చేయడం జరిగింది అధ్యక్ష. గత వారసత్వ ప్రభుత్వంలో ఉన్నటువంటి సమస్యల వల్ల ఆర్థిక లోటు ఉన్నది వాస్తవం వాస్తవం అధ్యక్ష. కానీ అధ్యక్ష ఇక్కడ ఐదు కోట్లు నాలుగు కోట్లు కాకుండా నేను తమ ద్వారా గౌరవ మంత్రివర్యుల్ని కోరేదేమంటే ఒక్క సీనియర్ డివిజన్ కోర్టు, ఒక్క అడిషనల్ జూనియర్ డివిజన్ కోర్టు, కేవలం ఫైనాన్స్ భవనాలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా ఇమీడియట్ గా కోర్టు ఎస్టాబ్లిష్మెంట్ కు మాత్రం బడ్జెట్ కేటాయించగలరని చెప్పి తమ ద్వారా గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకొచ్చి కోరుతున్నా అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు కర్నూలు అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఏదైతే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ఏదైతే ఇస్తానో ప్రజా ఏదైతే న్యాయ రాజధాని అని చెప్పి మా రాయలసీమ కర్నూలు వాసులను మోసగించి మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చిన హామీ ప్రకారంగా హైకోర్టు బెంచ్ని మా కర్నూలుకు పార్లమెంటుకు కేటాయించినందుకు వారికి తమ ద్వారా ఈ సభ ద్వారా గౌరవ మంత్రివర్యులకు అదే రకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడే ఫైనాన్స్ శాఖ మంత్రులు కూడా ఉన్నారు. తమ ద్వారా నేను అడిగేది కేవలం ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ కోర్టుకి బడ్జెట్ కేటాయించవలసిందిగా గౌరవ మంత్రివర్యులను కోరుతున్నా అధ్యక్ష.
స్పీకర్ సార్, జయనాగేశ్వర గారు చెప్పినట్టుగా రెండు వేల ఒకటిలో సార్ ఇక్కడ సివిల్ కోర్టు కావాలని అక్కడ అడ్వకేట్ కోరడం జరిగింది అధ్యక్ష. కోరిన తర్వాత వారు హైకోర్టుకు విన్నవించుకోవడం జరిగింది. హైకోర్టు కర్నూలు కోర్టును ఆశ్రయించి మీరు అక్కడ అవసరమా లేదా అని చెప్పడం జరిగింది సార్. వారు అక్కడ అవసరం ఉంది, కేసులు దాదాపుగా రెండు వేల పైన కేసులు సివిల్ కేసులు ఉన్నాయి కాబట్టి అక్కడ కోర్టు అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి సార్ ఈ కోర్టు అవసరం. గౌరవ నాగేశ్వరరెడ్డి గారు కోరేది ఏమంటే సార్, మీరు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వండి అంటున్నారు. దానికి దాదాపుగా రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి సార్. కాబట్టి ఈసారి బడ్జెట్లో నూట యాభై కోట్లు రూపాయలు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో నూట యాభై కోట్లు కేటాయించడం జరిగింది సార్. అందులో భాగంగా దీనికి ఈ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ దాదాపుగా ఇరవై పోస్టులు వస్తాయి అధ్యక్ష. దానికి రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. అది ఆర్థిక మంత్రి గారు మీరు కోరినారు. మరి ఆర్థిక మంత్రి గారు దయచేసి ఈ ఎందుకంటే ఎమ్మిగనూరు వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఈ సివిల్ కోర్టుకు మీరు కావాల్సిన నిధులు కేటాయిస్తే వారికి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. దీనికి రెండు కోట్ల రూపాయలు ఖర్చు ఇస్తే వారు ఏదైతే అర్చించో చాలా రోజులు పెండింగ్ ఉంది.